హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఇంట్లోనైతే స్పెషల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. సో చూసేయండి నేనైతే ఏ విధంగా చేస్తానో. సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు అండి. మీరు కూడా సాస్లు అయితే ఏమైతే వాడను, నేనైతే ఇంట్లోనే హోమ్ మేడ్గా తయారు చేస్తాను. సాస్కి బదులు నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్లో ఏం వేసాను అని చెప్పేసి అయితే మీకైతే ఒక డౌట్ ఉంటుంది. సో లాస్ట్లో అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియోని అయితే మొత్తం అయితే చూడండి, ఇక్కడ స్కిప్ చేయకండి. సో చూసేయండి. ఇక ఫస్ట్ నేనైతే ఒక మూడు ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎల్లో అండ్ వైట్ అయితే మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. విస్కర్ ఉంటే విస్కర్తోనైతే కలుపుకోండి, నేనైతే విస్కర్తోనే కలిపాను. సో ఇప్పుడైతే ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనము పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే ఆయిల్లోనైతే వేసుకోవాలి. ఇలా పొంగుతూ వస్తుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయాలంటే మెయిన్ ఫస్ట్ ఇంగ్రీడియంట్ కావాల్సింది ఏంటంటే ఈ egg process main important. Egg అన్నది పర్ఫెక్ట్గా మనం చేయగలిగినాం అనుకో, సో ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. టేస్ట్ అంతా మొత్తం ఈ ఎగ్లోనే ఉంటుంది. సో ఎగ్ని అయితే పర్ఫెక్ట్గా వేయాలి. సో నేనైతే చేస్తున్నా చూడండి, ఈ విధంగానైతే చేయాలి. ఇలా ఫస్ట్ ఎగ్ అయితే కొంచెం అయితే ఉడికింది, ఒక ఆమ్లెట్ లాగానైతే వచ్చింది కదా. సో లోపలనైతే అలాగే ఉంది. సో లోపలిది కూడా ఆమ్లెట్ లాగా ఫామ్ అవ్వాలంటే మనం అటు ఇటు కలపాలి. సో కలుపుకున్నాక అంత సమానంగా ఆమ్లెట్ లాగా అవుతుంది. సో చూడండి, ఆమ్లెట్ లాగానైతే కావాలి, ఉడుకుతుంది. తర్వాత కొంచెం అటు ఇటు కలిపి చిన్న చిన్న పీసెస్ లాగా వేసుకుంటే అయిపోతుంది అంతే. మన ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన ఎగ్ అయితే రెడీ అయిపోయింది. నేను చెప్పిన విధంగా మీరు కనుక ట్రై చేస్తే సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లాగానే ఉంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే. సో ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో ట్రై చేస్తే కామెంట్ అయితే చేయండి తప్పకుండా. సో చూడండి, ఎగ్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, లోపల కూడా బాగా ఉడికింది. సో కొంచెం సేపు అలా వేగనివ్వాలి అంతే. కొంచెం సేపు వేగాక వేగాక తీసుకుంటే అయిపోతుంది. మన ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన ఎగ్ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అయినట్టే. సో ఇందులోనైతే అంత పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు, సింపుల్గా వేసుకోవచ్చు ఇంట్లో. బయట ఎనభై రూపాయలు వంద రూపాయలు పెట్టి తినే కంటే సింపుల్గా ఇంట్లోనే వేసుకుంటే నలుగురం ఐదుగురం ఈజీగా తినచ్చు ఒక మూడు నాలుగు ఎగ్స్తోనైతే. నేనైతే బయట ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఎప్పుడు తినను. సో నేను ఎప్పుడు చేసినా సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాగానే ఉంది అని చెప్పేసి అయితే మా అన్నయ్యను మా ఆయన అయితే ఖచ్చితంగా అంటారు. మన ఎగ్ అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే వేరే ఒక ప్లేట్లోకి అయితే నేనైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఎలా ఉంటున్నాయి కొంచెం కామెంట్ కూడా చేయండి.
ఇంకా మేము ఎలాంటి వీడియోస్ తీయాలి, ఎలాంటి కంటెంట్, ఫుడ్ బ్లాగ్సా, కుకింగ్ వీడియోసా, ఎలాంటి వీడియోస్ తీయాలి కొంచెం కామెంట్ చేయండి. ఫుడ్ ఐటమ్స్లోనే ఇంకా ఏమైనా వెరైటీ ఆఫ్ ఫుడ్స్ ఏమైనా ఐటమ్స్ కావాలంటే కామెంట్ అయితే చేయండి. నేనైతే మ్యాక్సిమం చేయడానికి అయితే ట్రై చేస్తాను. నాకు తెలిసినంత వరకు అయితే అన్నీ అయితే పోస్ట్ అయితే చేస్తున్నాను ఒకదాని తర్వాత ఒకటి. సో ఇంకా మీకు ఏమైనా ఫుడ్ వీడియోస్ కావాలని ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. సో ఆయిల్ అయితే వేడయింది. సో ఇప్పుడు ఇందులో నేనైతే కొంచెం అయితే జీలకర్రను అయితే వేస్తున్నాను. సో జీలకర్రను అయితే చిటపట్లాడుతూ పైకి రావాలి, అప్పుడే ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా వేడైనట్టు. సో జీలకర్రను అయితే చిటపట్లాడుతూ పైకి వచ్చింది. క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కొంచెం అయితే వేగాయి. సో ఇప్పుడు ఇందులో నేనైతే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తున్నాను. అదే నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, సాస్లకు బదులు వేరే ఒకటైతే వేస్తానని చెప్పేసి. అయితే ఈ పేస్ట్ ఏంటంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటా నాలుగు కలిపి మిక్సీ పట్టాను అన్నట్టు. సో ఆ వీడియోని అయితే నేనైతే తీయలేదు, సారీ అండి. మళ్ళీ నెక్స్ట్ టైం చేసినప్పుడు కంపల్సరీగా వీడియో అయితే తీసి పెడతాను, ఈసారి అయితే తీయలేదు. ఈ నాలుగు ఐటమ్స్ని నేనైతే మిక్సీ పట్టి కొంచెం పేస్ట్ని అయితే వేసాను. ఫ్రెష్ కాబట్టి అల్లం ఘాటు అయితే బాగా బాగా వస్తుంది, కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకుంటే ఘాటు అనేది బాగా ఉంటుంది. సో కొంచెం అయితే వేసాను, అది కొంచెం పచ్చివాసన పోయేంతసేపు అయితే కలుపుకోవాలి. ఈ పేస్టే మనకు soya sauce, red chilli sauce, tomato ketchup, green chilli sauce, నాలుగు ఐటమ్స్ అన్నట్టు. ఇవి ఈ పేస్ట్ వేసుకుంటే అవేం వేయనవసరం లేదు. సేమ్ వాటితో చేసిన ఫ్రైడ్ రైస్ ఎలా ఉంటుందో ఈ పేస్ట్తో చేసిన ఫ్రైడ్ రైస్ కూడా సేమ్ యాజ్ టీజ్ అలాంటి టేస్టే వస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను అన్నట్టు. సో మీరు కూడా నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. అవి కొంచెం వేగాయి, వేగాక ఇప్పుడు నేనైతే రైస్ని అయితే వేసుకున్నాను. సో రైస్ అయితే వేసాను. ఇప్పుడు రైస్ని అయితే కొంచెం కలుపుతున్నాను, లేదంటే కొంచెం అయితే అడుగంటుతుంది. సో కలిపాక ఇప్పుడు రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కారం అయితే వేసుకున్నాను రెండు స్పూన్ల. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక అన్నానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే అన్నం బాగా ఉంది కాబట్టి సాల్ట్ కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది. సో నేనైతే సాల్ట్ అయితే ఎక్కువనే వేసాను. సో సాల్ట్ తర్వాత మసాలాను అయితే వేసుకోవాలి, మన ఇంట్లో ఉండే ధనియాల పౌడరు. ధనియాల పౌడర్ వేసాక ఇప్పుడు ఇందులోనే నేనైతే కొంచెం చికెన్ మసాలా, బయట ఫైవ్ రూపీస్కి ఒక ప్యాకెట్ ఉంటుంది కదా, సో నేనైతే ఆ చికెన్ మసాలా ప్యాకెట్ని అయితే వేసాను. సో లాస్ట్లో అంతా కలిపేసాను. కలిపేసాక తర్వాత అంతా కలిసిపోయాక ఎగ్ ఫస్ట్ మనం ఎగ్ ప తీసి పక్కన పెట్టుకున్నాం.
కదా.
ఆ ఎగ్ అయితే ఇప్పుడు ఇందులోనైతే యాడ్ చేయాలి. సో నేను ఎగ్ అంతా కలిసేలా బాగా కలుపుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు గ్యాస్ మీద అట్లా ఉంచి దించేసుకుంటే సో వేడి వేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. సో నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేసుకోండి. So thank you for watching this video అండి. Thank you, thank you very much.